వైసీపీ అధినేత వైఎస్ జగన్ రెడ్లపాలెం టూర్ సందర్భంగా ఆయన కారు కింద పడి చనిపోయిన సింగయ్య వ్యవహారం ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. సింగయ్యను జగన్ కారు బలిగొందని ఇప్పటికే ఆరోపణలు వస్తున్నా టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నిన్న ఆయన భార్యతో అబద్ధాలు చెప్పించారంటూ కుప్పం టూర్లో ఆరోపించారు. అక్కడితో ఆగకుండా కుక్క పిల్లను వదిలేసినట్లు కారు కింద పడ్డ సింగయ్యను వదిలేసి వెళ్లిపోయారన్నారు. ఈ వ్యాఖ్యలపై వైసీపీ మండిపడింది. ప్రమాదవశాత్తు మృతి చెందిన దళితుడు సింగయ్యను చంద్రబాబు కుక్కతో పోల్చడం దారుణమని వైసీపీ సీనియర్ నేత సాకే శైలజానాథ్ మండిపడ్డారు. సింగయ్య మృతిపై అనుమానం ఉందని ఆయన భార్య చెప్పడం ద్వారా చంద్రబాబు కుట్రల్ని బద్దలు చేస్తున్నారు. నిజం చెప్పినందుకు సింగయ్య భార్యను లోకేశ్ మనుషులు బెదిరిస్తారా? ఇంతకన్నా నీచ రాజకీయం ఇంకేమైనా ఉంటుందా అని శైలజానాథ్ ప్రశ్నించారు. వికృత రాజకీయాలు చేయడం చంద్రబాబు నైజం అన్నారు. 45 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న చంద్రబాబు భాషలో మార్పు రావడం లేదని, దళితులు, అణగారిన వర్గాల పట్ల తన అసహనాన్ని ప్రదర్శించకుండా ఉండలేకపోతున్నారని శైలజానాథ్ విమర్శించారు. సత్తెనపల్లిలో జరిగిన సింగయ్య మరణంపై చంద్రబాబు నీచంగా మాట్లాడడం ద్వారా తన నైజాన్ని మరోసారి చాటుకున్నారన్నారు. కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడితే కుక్కపిల్లలా లాగిపడేశారని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారంటూ చనిపోయిన వ్యక్తిని కుక్కతో పోల్చడం వెనుక దళితులపై చంద్రబాబుకు తనకు ఉన్న చులకన భావాన్ని చాటుకున్నారు. సింగయ్య మరణాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ జగన్పై పన్నిన కుతంత్రాలను సింగయ్య భార్య ధైర్యంగా మాట్లాడి పటాపంచలు చేశారన్నారు. దళితుల పట్ల చంద్రబాబుకు ఎంత ప్రేమ ఉందనేది తమకు తెలుసని, మొన్న తెనాలిలో దళిత యువకులను పోలీసులు లాఠీలు విరిగేలా కొడితే వారిపై చర్యలు తీసుకోకుండా గంజాయి బ్యాచ్ అని విషప్రచారం చేశారని శైలజానాథ్ గుర్తు చేశారు. గత చంద్రబాబు పాలనను పక్కన పెడితే ప్రభుత్వం ఏర్పాటైన ఈ ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది దళితుల మీద దాడులు జరుగుతున్నాయన్నారు. నిన్ననే చంద్రగిరిలో దళిత మహిళను బట్టలు చించి కొట్టారని, జేమ్స్ అనే యువకుడితో మూత్రం తాగించారని ఆరోపించారు. దళితుల మీద సాంఘిక బహిష్కరణలు ఎక్కువవుతున్నాయి. సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలాకాలో దళితులను సాంఘిక బహిష్కరణ చేసినా కనీసం దానిపై ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారా అని ప్రశ్నించారు. మంగళగిరి నియోజకవర్గంలో దళితుడు నడిచారని, రోడ్డు మైలుపడిందని పసుపు నీళ్లతో కడిగిన దారుణం ఇప్పటికీ మా కళ్లలో కదులుతూనే ఉందన్నారు. ఒక దళితుడిని కారులో పక్కన కూర్చోబెట్టుకుని ఇంటికి వెళ్లినంత మాత్రాన దళితులను ఉద్ధరించినట్లు ప్రజలు అనుకుంటున్నారనే భ్రమలో నుంచి బయటకు రావాలని చంద్రబాబును శైలజానాథ్ కోరారు.